Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీల్మని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి srisailam vlog అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Support me friends. జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠమైన శ్రీశైలం గురించి చెప్పుకోబోతున్నామండి. ఈ వీడియోలో మనం శ్రీశైలం ఎలా వెళ్ళాలి, శ్రీశైలంలో ఎక్కడ స్టే చేయాలి, శ్రీశైలంలో తక్కువలో రూమ్స్ ఎక్కడ దొరుకుతాయి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే శ్రీశైలంలో చూడాల్సిన ప్రదేశాలు ఏంటనేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ మీరు చూస్తున్న ఈ ప్రదేశం అంతా మనకు గుడి బయట సైడ్ ఉంటుందండి. ఇక్కడైతే శివపార్వతుల విగ్రహాలు ఉంటాయండి. అలాగే పెద్ద శివలింగం కూడా ఉంటుందండి. చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ప్రదేశం అంతా గుడి ముందు సైడ్ అండి. గుడి లోపల మనకి స్వామివారి నామాలతో చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇదంతా లోపల సైడ్ అనమాట. ఇప్పుడు మనం దర్శనానికి వెళ్ళేది కూడా అక్కడ మనకు స్తంభాల్లా కనిపిస్తున్నాయి కదా, సో అలా తిరిగే వెళ్తాం అనమాట. నేను గేట్ లోపల నుంచి కొంచెం తీసాను. సో లోపలంతా ఇలా ఉంటుందండి. ఇక మనం దీపాలను వెలిగించాలంటే ఇలా శివలింగం షేప్లో థ్రెడ్తోనే తయారు చేసి ఉంటాయండి. వాటిని తీసుకొని మనం ఇక్కడ దీపాలను అయితే వెలిగించుకోవచ్చు, లేదంటే ఇంటి దగ్గర నుంచి కూడా తీసుకెళ్ళొచ్చు అనమాట. ఇది వచ్చేసి గంగమ్మ తల్లి విగ్రహం అండి. ఇంకా నేను ముందు చెప్పాను కదండి, శివలింగం చాలా పెద్దగా ఉంటుందండి. ఇదేనండి, చాలా పెద్దగా ఉంటుంది. మనం ఇలా వీడియోలో చూడడం కంటే దగ్గర నుండి చూస్తే మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. శివలింగానికి ఎదురుగా ఆ నంది విగ్రహం కూడా ఉంటుందండి. అది కూడా చాలా పెద్దగా ఉంటుందన్నమాట. అలాగే ఈ శివలింగం చూడ్డానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక ఇక్కడ చూస్తున్న ఈ ఏరియా మొత్తం మనకి ముందు సైడ్ అనమాట, ఫ్రంట్ సైడ్ అనమాట, ఎంట్రన్స్ దగ్గర ఉంటుంది. మనం బస్ దిగాక లోపలికి అంటే గుడి లోపలికి రావడానికి అక్కడ ఆటోలు అయితే అవైలబుల్గా ఉంటాయండి. ఆటో ఎక్కి లోపలికి రావచ్చు అనమాట. కావాలంటే నడిచి కూడా రావచ్చు, దగ్గరే ఉంటుంది. ఆటోకైతే 10 రూపీస్ తీసుకుంటారనమాట. సో మేము ఆటో దిగాక అందరం కలిసి ఇలా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. మనం ఇది వచ్చేసి లడ్డు కౌంటర్ అండి. ఒక 2-3 చోట్ల ఉంటుంది అనుకుంటాను మేబీ. నేనైతే 2 చోట్ల ఉండడం అయితే చూశానండి. అలాగే అక్కడక్కడ రావి చెట్లు అయితే ఉంటాయండి. ఆ చెట్ల దగ్గర దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటారు. ఇక కార్తీక మాసం అంటే కంపల్సరీగా దీపాలు అయితే వెలిగిస్తాం కాబట్టి భక్తులు రావి చెట్టు దగ్గర అయితే దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారండి. ఏ చెట్టు దగ్గర చూసినా మనకు దీపాలే కనిపిస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి మనం దర్శనానికి వెళ్ళడానికి వే అండి. ఇటు నుంచి మనం దర్శనానికి లోపలికైతే వెళ్తాం అనమాట. ముఖ్యంగా అందరూ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే శ్రీశైలంకి రైల్వే స్టేషన్ లేదండి. శ్రీశైలంకి అందరూ బస్సులోనే వెళ్ళాలి. బస్సు అయితే డైరెక్ట్గా ఉంటాయండి. మన తెలుగు స్టేట్స్ నుంచి బస్సులు అయితే అవైలబుల్గా ఉంటాయండి.
మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే శ్రీశైలం అనేది దట్టమైన అడవుల్లో ఉన్న ఊరండి. నియర్లీ 2 గంటల పాటు ఘాట్ రోడ్లోనే ప్రయాణించాల్సి ఉంటుందండి. మనకు డోర్నాల్ నుంచి శ్రీశైలం 50 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. ఈ 50 కిలోమీటర్ మొత్తం మనం ఘాట్ రోడ్లోనే వెళ్ళాలి. సో మనకు డోర్నాల్ నుంచి పైకి వెళ్ళడానికి 2 గంటల టైం అయితే పడుతుందండి బస్సులోనే. ఈ డోర్నాల్ నుంచి పైకి వెళ్ళడానికి రాత్రి 9 గంటల నుంచి ఉదయం 6 గంటల దాకా వెహికల్స్కి ఎలో ఉండదండి. ఉదయం 6 తర్వాతే వెహికల్స్ని పైకి పంపిస్తారనమాట. అలాగే 9 తర్వాత వెహికల్స్ని పైకి పంపించారనమాట. సో అక్కడే ఆపేస్తారు. సో అందుకనేసి మనం వెళ్ళేటప్పుడే ప్లాన్ చేసుకొని వెళ్ళాలి. ఒకవేళ మనకు లేట్ అయింది అనుకోండి, డోర్నాల్లోనే రూమ్ తీసుకొని అక్కడైతే స్టే చేయొచ్చు అనమాట. అలా స్టే చేయడానికి రూమ్స్ అయితే అవైలబుల్గానే ఉంటాయండి. ఓన్ వెహికల్స్లో వెళ్ళే వాళ్ళు అలా ప్లాన్ చేసుకునే వెళ్ళాలండి. ఎందుకంటే రాత్రి 9 తర్వాత పైకి ఎలో ఉండదనమాట. ఇంకా ఆర్టీసీ బస్సులన్నీ ఆ టైం ప్రకారమే బయలుదేరుతాయి కాబట్టి ప్రాబ్లం లేదు. దర్శనానికి పంచా కండువ వేసుకొని వెళ్ళాలండి. గుడి దర్శనం టైమింగ్ వచ్చేసి ఉదయం 4:30 నుంచి 6 గంటల వరకు అండి. అలాగే ఉదయం 7 గంటల నుంచి 3 గంటల వరకు ఉంటుందండి. అలాగే ఈవినింగ్ 6 గంటల నుంచి 9 గంటల వరకు ఉంటుందండి. mallikarjuna swamy వారి దర్శనం అయిన తర్వాత అమ్మవారు అంటే భ్రమరాంబ అమ్మవారి దర్శనం కూడా చేసుకొని బయటికి రావాలండి. బయటికి వచ్చిన వెంటనే మనకి లడ్డు కౌంటర్ కనిపిస్తుందండి. అలాగే పక్కనే మనకి అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. అలాగే అక్కడే మనకి దీపాలను వెలిగించుకోవడానికి రావి చెట్టు ఒకటి ఉంటుందండి. అలాగే కింద కూర్చొని వెలిగించుకునే వాళ్ళ కోసమని అక్కడ దీపాలను వెలిగించుకునే ప్లేస్ కూడా ఉంటుందన్నమాట. సో ఎక్కడైనా వెలిగించుకోవచ్చు అనమాట. రావి చెట్టు దగ్గరైనా వెలిగించుకోవచ్చు, లేదంటే కింద కూర్చొనైనా వెలిగించుకోవచ్చు అనమాట. కార్తీక మాసంలో గుడికి వెళ్తే మనం ముందుగా దీపాలను కంపల్సరీగా వెలిగిస్తాం కాబట్టి మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చాక ముందుగా దీపాలను వెలిగించుకున్నామండి. దీపాలను వెలిగించుకున్నాక అన్నదాన కార్యక్రమంలో క్యూలో నిల్చొని ఇంకా భోజనం చేశాక లడ్డు కౌంటర్కి వెళ్ళి అక్కడ లడ్డూలను తీసుకున్నాక బయటకు అయితే వచ్చామండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ప్రదేశం అంతా దీపాలను వెలిగించుకోవడానికండి. ఇంకా ఇటు సైడ్ దానికి ఆపోజిట్ సైడ్లో అంటే మనం దర్శనం చేసుకుని వచ్చాక ఆపోజిట్ సైడ్లో లడ్డు కౌంటర్ ఉంటుందండి. ఇదేనండి లడ్డు కౌంటర్. ఈ లడ్డు కౌంటర్ పక్కనే అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుందండి. అయితే ఈ దర్శనం అయిన తర్వాత మనం దర్శించుకునే ప్రదేశాలు ఏంటో చెప్తానండి. శ్రీశైలం వస్తే అందరూ దర్శించుకోవాల్సిన ప్రదేశాలు కొన్ని ఉన్నాయండి. అవేనండి సాక్షి గణపతి దేవాలయం, అలాగే హటకేశ్వరం, అలాగే లలితాదేవి పీఠం, అలాగే పాలధార పంచదార, వీటితో పాటుగా శిఖర దర్శనం అండి. ఇవన్నీ దర్శించుకొని వస్తూ ఉంటారనమాట భక్తులు. సో కుదిరితే ఇవన్నీ దర్శించుకుంటే మంచిది. మేమైతే ఇవన్నీ దర్శించుకోలేదండి, మాకు అంత టైం లేదన్నమాట. వన్ డేలోనే మేము రిటర్న్ అయ్యాం కాబట్టి మేము ఇవన్నీ దర్శించుకోలేదు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ప్రదేశంలోనే అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుందండి.
దీనికి ఆపోజిట్లోనే మనకి గర్భగుడి అయితే ఉంటుందండి. మేమైతే సాక్షి గణపతి దేవాలయం అలాగే డోర్నాల్లోని అయ్యప్ప స్వామి టెంపుల్ని అయితే దర్శించుకున్నామండి. ఆ వీడియోలు కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. సపోర్ట్ మీ ఫ్రెండ్స్. శ్రీశైలం వచ్చిన వాళ్ళు హటకేశ్వరం, లలితాదేవి పీఠం, పాలధార పంచదార, అలాగే శిఖర దర్శనం, సాక్షి గణపతి దేవాలయం ఇవన్నీ దర్శించుకోవడానికి వెళ్ళాలంటే ఆటోలు అలాగే బస్సులు అయితే అవైలబుల్గానే ఉంటాయండి. మేము ఇక్కడ దర్శనం అయ్యాక కోటప్ప కొండకి వెళ్దాం అనుకున్నామండి. బట్ మాకు టైం సరిపోలేదు. సో అందుకనేసి మేము వెళ్ళలేకపోయాము. సో మేము ఇక్కడ దర్శనం అంతా చేసుకున్నాక రిటర్న్ బయలుదేరి మళ్ళీ డోర్నాల దగ్గరకు వచ్చి అక్కడ ఫ్రెష్ అప్ అయ్యామండి. అలాగే అక్కడ టిఫిన్ చేసుకున్నాక మళ్ళీ బయలుదేరామన్నమాట. ఇక సాయంత్రం అయితే స్వాములు హారతి తీసుకోవాలి కాబట్టి స్వాములందరూ అక్కడ స్నానం చేసుకొని మళ్ళీ అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ హారతి తీసుకొని శరణఘోష చదువుకున్నాక ఇక అందరూ టిఫిన్ చేశాక రిటర్న్ అయితే బయలుదేరామండి. రిటర్న్ బయలుదేరి ఇంటికి వచ్చేసరికి మాకు ఆ రోజు రాత్రి 2:30 అయిందనమాట. సో ఇదంతా మనకు లోపల అంటే గుడి దర్శనం అయ్యాక మనం బయటకు వచ్చే వేలో ఉంటుందన్నమాట. మేము వచ్చేటప్పుడు నడుచుకుంటూ మా బస్ దగ్గరకు వచ్చాము. సో అందుకనేసి ఇవన్నీ షూట్ చేసుకుంటూ వచ్చానండి. నేను ఈ గుడికి వెళ్ళడం ఇది రెండోసారి. ఫస్ట్ టైం ఒక 5 years back వెళ్ళాను. నాకు అసలు ఏమీ గుర్తులేదు. మళ్ళీ కొత్తగా అనిపించింది అనమాట. గుడికి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అన్నట్టు అనిపించింది. సో అందుకనేసి ఈసారి వీడియో కూడా కొంచెం నీట్గా క్లియర్గా అయితే షూట్ చేశానండి. మనం ఎప్పుడు చూసుకున్నా ఎప్పుడైనా వెళ్దామంటే మనకు ఈ వీడియో చూసుకుంటే మనకు అన్నీ గుర్తొస్తాయి కాబట్టి బాగుంటుందని నేను ఈ వీడియో అయితే క్లియర్గా షూట్ చేశానండి. సో మేము బయటకు వస్తూ వస్తూ ఇక్కడ ముందు అంటే ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చామండి. సో ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర అయితే మనకి ఇలా ఉంటుంది. అలాగే చాలా లైట్లు ఉన్నాయండి. బట్ నైట్ అయితే బాగుంటుంది. డే కాబట్టి ఇక్కడ ఏమంత క్లియర్గా కనిపించట్లేదు. సో మేము ఇక్కడ కొన్ని ఫోటోలు దిగాక
బయటికి వస్తూ వస్తూ మరికొన్ని చోటుకి కూడా వెళ్ళామండి. ఆ ప్రదేశాలన్నీ కూడా చాలా బాగుంటాయి. అవన్నీ కూడా మీరు వీడియోలో చూడొచ్చు.
సో ఇదంతా కూడా మనకు ఎంట్రన్స్ దగ్గర ఉంటుందండి. అలాగే ఇక్కడ చాలా లైట్స్ అయితే పెట్టారు. శివలింగం రూపంలో చాలా లైట్లు అయితే పెట్టారండి. బట్ మనకు డే కాబట్టి ఎలగవు కాబట్టి అర్థం కావట్లేదు. కానీ నైట్ అయితే చాలా బాగుంటుందని నాకు అనిపించింది. సో మేము ఇక్కడ కొన్ని ఫోటోలు దిగాక బయటకైతే వచ్చేసాం అనమాట. ఫస్ట్ టైం మేము మా పిల్లలు లేకుండా ఇలా గుడికైతే వెళ్ళామండి. లాంగ్ జర్నీ. ఎప్పుడు ఏ గుడికి వెళ్ళినా మా పాప మాతోనే ఉండేది. ఈసారి తను లేదు, ఎందుకంటే తనని హాస్టల్లో వేసాం కాబట్టి ఈ మధ్య ఏ వీడియోలో తను కనిపించట్లేదు ఎక్కువగా. ఇంకా మా బాబు చిన్నప్పటి నుంచి హాస్టలే కాబట్టి వాడు అసలు మాతో ఇలా గుళ్ళకు ఎక్కడికైనా సరే రావడం చాలా తక్కువ అనమాట. నాకైతే ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు మా పాప లేదనే ఫీలింగ్ చాలా ఎక్కువగా అనిపించిందండి. చాలా మిస్ అయ్యాను అనిపించింది అనమాట.
మేము ఎక్కడికి వెళ్ళినా ఇలా వీడియోలు షూట్ చేసుకోవాలన్నా మేము ఇద్దరమే చేసుకుంటాం అనమాట. సో ఈసారి తను లేదు కాబట్టి
చాలా బాధగా అనిపించిందండి.
టూర్ అంటే మేము మ్యాక్సిమం ఎక్కువగా టెంపుల్స్కి అయితేనే వెళ్తామండి. అందులోనూ కార్తీక మాసం అంటే మ్యాక్సిమం గుళ్ళమ్మటే తిరుగుతూ ఉంటాం అనమాట. సో చాలా వరకు శివయ్య గుళ్ళన్నీ తిరిగేస్తూ ఉంటామండి. టెంపుల్స్కి వెళ్ళడం అంటే మాకు అంత ఇష్టం అనమాట.
ఇక్కడ చూస్తున్న ఈ ప్రదేశం అంతా కూడా ముందు సైడ్ అండి. సో మనం ఎలా వెళ్ళాలి ఏంటన్నది ఈ బోర్డు మీద కూడా మనకు ఉంటుంది. సో ఇదంతా టెంపుల్స్ లోపల సైడే ఉంటుంది. ఈ టెంపుల్స్కి ఆపోజిట్లోనే షాపింగ్ మాల్స్ కూడా ఉంటాయండి. ఇంకా మనం కావాలంటే ఇక్కడ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. మనకు ముఖ్యంగా ఇక్కడ ఈ బూతి అయితే బాగా దొరుకుతుందండి. ఏ షాప్లో చూసినా అవే ఉంటాయన్నమాట.
నెక్స్ట్ వీడియోలో డోర్నాల్లోని అయ్యప్ప స్వామి టెంపుల్, అలాగే సాక్షి గణపతి దేవాలయం వీడియోని షేర్ చేస్తానండి. మనం వచ్చేటప్పుడు ఆ టెంపుల్సే మనకు ముందు తగులుతాయండి, తర్వాతే మనం శివాలయానికి వస్తామన్నమాట. బట్ నేను ఆ వీడియోని తర్వాత షేర్ చేస్తున్నాను, ఇది ముందు షేర్ చేస్తున్నాను అన్నమాట.
ఇక శ్రీశైలంలో రూమ్స్ అయితే తక్కువకే దొరుకుతాయండి. ఆ డోర్నాల్లో అయితే మనం ముందే బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. అక్కడికి వెళ్ళాక కూడా మనకు రూమ్స్ అయితే దొరుకుతాయి. శ్రీశైలంలో అయితే కొంచెం ముందే బుక్ చేసుకుంటే మంచిదన్నమాట.
వీడియోని స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే ఫ్రెండ్స్ ఎక్కడ ఏమేమి ఉన్నాయనేది మీకు క్లియర్గా అర్థమవుతుందండి. అలాగే ఇక్కడ అడవి కూడా ఎలా ఉంటుందనేది క్లియర్గా షూట్ చేశానండి. అలాగే మనం వస్తున్నప్పుడు వెళ్తున్నప్పుడు మనకు ఘాట్ రోడ్లో అక్కడక్కడ ఉసిరికాయలు కూడా పెట్టుకొని అమ్ముతూ ఉంటారండి. ఈ అడవిలో కూడా అక్కడక్కడ చిన్న చిన్న ఊర్లు అయితే ఉన్నాయి. సో వాళ్ళు అక్కడక్కడ ఉసిరికాయలను పెట్టుకొని అమ్ముతూ ఉన్నారనమాట. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఉసిరికాయలు ఎక్కువగా దొరుకుతాయండి ఇక్కడ. అలాగే చాలా తక్కువ రేటుకే ఉసిరికాయలు అయితే ఇక్కడ దొరుకుతాయండి. మేము ఒక చోట బస్ ఆపి అక్కడ ఉసిరికాయలు అయితే తీసుకున్నాము బస్సులో ఉన్న వాళ్ళమందరం. మన దగ్గర ఉన్న రేటు కంటే అక్కడ చాలా తక్కువ రేటుకే మనకు ఉసిరికాయలు అయితే దొరుకుతాయండి. అవి కూడా నాటు ఉసిరికాయలు అంటాం కదా, హైబ్రిడ్ కాకుండా నాటులో దొరుకుతాయి అన్నమాట. చాలా బాగున్నాయి అవి కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది. మనం గుడి దర్శనం చేసుకుని బయటకు వచ్చే వేలోనే ఇవన్నీ కనిపిస్తాయండి.
వీడియోని స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. సపోర్ట్ మీ. అలాగే ఫ్రెండ్స్, ప్లీజ్ మర్చిపోకుండా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. Support me friends. Thank you for watching.
మంచిగా సెట్ చేసిండారు.
చీర ఒకటేనా? ఇద్దరికా? ముగ్గురికి.
పైన.